రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
దేవుని రాజ్య సువార్త సందేశము వినరండి, శాశ్వత రాజ్య స్వరూప సందేశము కనరండి. దేవా రాజ్యము నీదే, నిరతముండును నీ రాజ్యం. ప్రభువా రాజువు నీవే, నిశ్చలమైనది నీ రాజ్యం. దేవుని రాజ్య సువార్త సందేశము వినరండి, శాశ్వత రాజ్య స్వరూప సందేశము కనరండి. నీ రాజ్యనీతి నియమములు తెలిపె నీదు జనులకు, నీ కృపా సత్య సంపదలు నిలిపె నీదు ప్రజలకు. పరమందు ఆసీనుడా, అతి పరిశుద్ధ దేవుడా, పరమందు ఆసీనుడా, అతి పరిశుద్ధ దేవుడా, కరుణించి మమ్ము కాపాడు మమ్ముని కలిమి హస్తాలతో. దేవా రాజ్యము నీదే, నిరతముండును నీ రాజ్యం. ప్రభువా రాజువు నీవే, నిశ్చలమైనది నీ రాజ్యం. దేవుని రాజ్య సువార్త సందేశము వినరండి, శాశ్వత రాజ్య స్వరూప సందేశము కనరండి. ఈ నింగి నేల మారినా, గాలి సంద్రములెగసిన, ఈ పర్వతములే కూలినా, నివురులయ్యవి ఎగసిన, యుగ యుగములకు రాజువు మమ్మేలు పూజ్యుండవు. యుగ యుగములకు రాజువు మమ్మేలు పూజ్యుండవు. దయచూపి మాపై దరి చేర్చు నీకైని దయాహస్తాలతో. దేవా రాజ్యము నీదే, నిరతముండును నీ రాజ్యం. ప్రభువా రారాజువు నీవే, నిశ్చలమైనది నీ రాజ్యం. దేవుని రాజ్య సువార్త సందేశము వినరండి, శాశ్వత రాజ్య స్వరూప సందేశము కనరండి.
వాక్యపఠనం చదువుకుందాం. ఆది కాండము 7వ అధ్యాయం మొదటి నుండి 5 వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నవి. యెహోవా, ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. పవిత్ర జంతువుల్లో ప్రతి జాతి పోతులు ఏడును, పెంటులు ఏడును, పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటియు రెండును, ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి ఏడును ఆడవి ఏడును. నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నీ యొద్ద ఉంచుకునుము. ఎందుకనగా ఇకను 7 దినములకు నేను 40 పగళ్ళు 40 రాత్రులు భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదునని నోవాహుతో చెప్పెను. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తూ చేసెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే నీ యొక్క చిత్తాన్ని బట్టి జీవిస్తూ ముందుకు సాగుతున్నారు వారందరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి అందరికీ ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరే అనుగ్రహించి ప్రతి విధమైన స్వస్థత దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.